రామలక్ష్మి సీతాకాంత్ శోభనంతో ప్రెగ్నెంట్ అయిన రామలక్ష్మి షాక్లో శ్రీలత నందిని ఆనందంలో సీతాకాంత్. ఇంతకు ఏం జరిగింది అసలు? రామలక్ష్మి సీతాకాంత్ శోభనం ఏంటి? మరి వాళ్ళిద్దరూ శోభనానికి శ్రీలత అంగీకరించిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోను లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సీతాకాంత్ రామలక్ష్మి సీతాకాంత్ అయితే ఆఫీస్కి వెళ్తూ ఉండగా సీతాకాంత్ని చంపడానికి శ్రీలత, సందీప్, ఇటు శ్రీవల్లి ముగ్గురు కూడా ప్లాన్ చేస్తారు. ఆ విషయం తెలుసుకున్న రామలక్ష్మి కాస్త సీతాకాంత్ సార్ని ఎలా అయినా కాపాడాలని తనతో పాటు బయలుదేరుతుంది. ఇంకా సందీప్ ఏర్పాటు చేసిన మనిషి ఇంకా వ్యాన్తో పాటు వాళ్ళ కారు మీదకి వచ్చేస్తుండగా వెంటనే రామలక్ష్మి కారు సైడ్కి తిప్పడంతో రామలక్ష్మి తలకు దెబ్బ తగులుతుంది. ఇంకా ఇంటి దగ్గర ఉన్న ముగ్గురు కూడా తెగ సంతోషపడిపోతూ ఉంటారు. వాళ్ళిద్దరూ పై లోకాలకి వెళ్ళిపోతారు. ఇంకా మన ఆస్తి మనకు వచ్చేస్తుంది, మనం పండగ చేసుకోవచ్చు అత్తయ్య గారు అంటూ ఇంకా శ్రీవల్లి అయితే తెగ హడావిడి చేస్తూ ఉండగా మార్తాండ్కైతే రామలక్ష్మి సీతాకాంత్కి ఫోన్ చేస్తుంటే అవ్వడం లేదని చెప్పి కిందకు వచ్చేలోపే సీతాకాంత్ అయితే రామలక్ష్మిని తన చేతులతో ఎత్తుకుని తీసుకొస్తూ ఉంటాడు. ఎందుకంటే సడన్గా సైడ్కి తిప్పేసరికి అది కాస్త చెట్టుకు గుద్దుకోవడంతో రామలక్ష్మి తలకు దెబ్బ తగులుతుంది. సీతాకాంత్ కాస్త రామలక్ష్మిని ఇంటికి తీసుకొచ్చేసరికి ఏమైంది సీత అంటూ హడావిడిగా అందరూ కూడా వెళ్తారు. ఇంకా ఇలా జరిగింది అని చెప్పనేసరికి తప్పించుకున్నారు అని చెప్పి ఇంకా శ్రీలత అయితే టెన్షన్ పడుతూ, సరే ఇప్పుడు రామలక్ష్మికి ఏం కాలేదు కదా అనగానే, ఏం కాలేదమ్మా, వెళ్ళి కొంచెం జ్యూస్ ఏదైనా తీసుకురా శ్రీవల్లి అనగానే సరే బావగారు అని చెప్పి శ్రీవల్లి వెళ్తుంది. ఇంకా సీతాకాంత్ అయితే డాక్టర్కి ఫోన్ చేయడంతో డాక్టర్ వచ్చి రామలక్ష్మికి ఇంజెక్షన్ చేసి తలకి కట్టు కట్టి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఏంట్రా ఇలా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పాను కానీ అదే తాతయ్య నాకు అర్థం కావట్లేదు, రామలక్ష్మిని నన్ను విడదీయడానికి ఎవరో బాగా కుట్రలు చేస్తున్నారని అర్థమవుతుంది, అది ఎవరన్న విషయం తెలియడం లేదు. రామలక్ష్మి నా గురించి ప్రతి క్షణం టెన్షన్ పడుతూనే ఉంది. నేను రామలక్ష్మికి ఏమీ కాకూడదన్న ఉద్దేశంతో రామలక్ష్మిని జాబ్లోంచి తీసి ఇంటి దగ్గర కూర్చోపెడితే రామలక్ష్మి కాస్త నాతో పాటు వచ్చి ఇలాంటి ప్రమాదం కొని తెచ్చుకుంది అని చెప్పనేసరికి, లేదు సీత, రామలక్ష్మి ఏం చేసినా ఆలోచించే చేస్తుంది. ఎందుకో నాకు మీ ఇద్దరూ దూరంగా ఉండడం వల్లే ఇలాంటి సమస్యలన్నీ వస్తున్నాయి అని అనిపిస్తుంది. మీరిద్దరూ ఎప్పుడు ఒకరి మనసులో మాట ఒకరు చెప్పుకుంటారు సీత, ఒక్కసారి ఆలోచించు. మీ పెళ్ళయింది, మీరిద్దరూ ఒకటిగా ఉంటేనే కదా ఎవరైనా సరే మిమ్మల్ని విడగొట్టకుండా ఉంటారు. మీరిద్దరూ దూరంగా ఉండడం వల్లే మీకు ఇలాగ దూరంగా ఉంటున్నారేమో. నా మాట విని ఒకసారి గురువు గారిని కలిసి మీరిద్దరికి కలవడానికి ఏదైనా ఉపాయం ఉందేమో, ఏదైనా పూజ ఉందేమో కనుక్కో. మీరిద్దరూ దూరంగా ఉండడం కంటే దగ్గరగా ఉండడమే మంచిదని నా మనసు కనిపిస్తుంది అని చెప్పనేసరికి సరే తాతయ్య రేపే బయలుదేరి వెళ్తాను అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే చెప్తాడు. ఆ విషయం వీళ్ళిద్దరి మధ్యలోనే ఉంటుంది తప్ప గురువుగారికి ఏమీ తె అదే శ్రీలత వాళ్ళకి ఏమీ తెలియదు. ఇంకా సీతాకాంత్ గురువుగారికి ఫోన్ చేసేసరికి రా సీత రేపు ఉదయాన్నే రా మాట్లాడుకుందామని చెప్పి గురువుగారు చెప్తారు. సీతాకాంత్ మరుసటి రోజు ఉదయాన్నే ఎవరూ లేవకముందే ఇంకా రామలక్ష్మి కూడా చెప్పకుండా ఉదయాన్నే బయలుదేరి వెళ్తాడు. నమస్కారం గురువుగారు అని చెప్పాను కానీ నీ మనసులోని ఆందోళన నాకు అర్థమైంది. నువ్వు రామలక్ష్మికి ఏం కాకూడదని నువ్వు చూస్తున్నావు, నీకు ఏమీ కాకూడదని రామలక్ష్మి చూస్తుంది. అందుకోసమని మీ ఇద్దరు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు కాబట్టి మీ ఇద్దరిని ఎవరో విడదీయాలని చూస్తున్నారు. వాళ్ళు ఎవరన్న విషయం నేను చెప్పలేను, కానీ మీరిద్దరూ ఇలాగే దూరంగా ఉంటే ఇలాంటి మనుషులు ఎంతోమంది మీ మధ్యలో దూరి మిమ్మల్ని విడదీయడానికి కూడా వెనకాడరు. మీరిద్దరూ ఒక్కసారి దూరం అయితే మాత్రం మళ్ళీ కలుసుకోవడం చాలా కష్టం. రామలక్ష్మి మీద ఎలాంటి ఎలిగేషన్స్ వచ్చినా, ఎలాంటి నిందలు పడినా ఎట్టి పరిస్థితుల్లోనూ రామలక్ష్మిని మాత్రం వదులుకోవద్దు. మీరిద్దరిది జన్మ జన్మల బంధం. పోయిన జన్మలో మీరిద్దరూ విడిపోయినా ఈ జన్మలో కలిసున్న భార్యాభర్తలుగా ఒకటి కాలేదు. అందుకే వీలైనంత తొందరగా మీకు మంచి ముహూర్తం చెప్తాను. ఆ ముహూర్తానికి ఎవరు ఎన్ని ఆటంకాలు పెట్టినా నువ్వు రామలక్ష్మి ఒకటి కావాలి సీతాకాంత్ అని చెప్పనేసరికి సరే గురువుగారు, ఇంకొక విషయం సీత, ఈ విషయం నువ్వేమీ పది మందికి చెప్పుకుని ఫంక్షన్ చేసుకునేదేమీ లేదు కదా, ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పవలసిన అవసరం లేదు. నీ భార్యకు చెప్పినా చెప్పకపోయినా అది నీ ఇష్టం, చెప్పడం చెప్పకపోవడం కూడా నీ ఇష్టపూర్వకంగానే ఉంటుంది. కాబట్టి నీ భార్యకి చెప్పకపోయినా పర్వాలేదు. నీ మంచి కోరుకుంటారు అని నువ్వు పైకి అనుకుంటావు, కానీ నీ మంచి కోరుకునేవారు వాళ్ళ మనసుల్లో ఎలాంటి దురుద్దేశం ఉందో, ఎలాంటి స్వార్థ స్వార్థ బుద్ధి ఉందో తెలియదు కదా రా సీత. అందుకనే ఎవ్వరికీ ఏ విషయం చెప్పకుండా రామలక్ష్మి నువ్వు ఏకం కావాలి. దానికి మంచి ముహూర్తం నేను చెప్పి నీకు ఫోన్ చేసి చెప్తాను. ఆ విషయం ఎట్టి పరిస్థితిలో ఎవ్వరికీ తెలియకూడదు అని చెప్పనేసరికి ఇప్పుడెందుకు చెప్పట్లేదంటే ఈ విషయాన్ని నేను ఇంతమందిలో చెప్పడం నాకు ఇష్టం లేదు. చెప్తున్నాను కదా, మీ ఇద్దరిని విడదీయడానికి ఎన్నో గ్రహాలు ఎదురు చూస్తున్నాయి కాబట్టి నేను చూసి నీకు మే ఫోన్ చేసి చెప్తాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి ఇంకా సీతాకాంత్ వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కాస్త ఉదయం లేచేసరికి సీతాకాంత్ కనిపించడు. సీతా సార్ సీతా సార్ అంటూ ఇంకా అటు ఇటు చూసేసరికి ఈ లోపు సీతాకాంత్ రానే వస్తాడు. ఎక్కడికి లేస్తున్నావు నువ్వు పడుకో అని చెప్పాను కానీ సార్ ఎక్కడికి వెళ్ళారు అనగానే నిన్ను వదిలి నేనెక్కడికి వెళ్తాను రామలక్ష్మి, నువ్వు లేకుండా నేను ఉండగలనా, నువ్వు నేను ఒకటైనప్పుడు నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అనగానే అది కాదు సీతా సార్ అని చెప్పనేసరికి అదే నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తున్నాను కదా, నువ్వు సైలెంట్గా ఉండు అని చెప్పనేసరికి నేను మీతో పాటు ఆఫీస్కి వస్తాను అని చెప్పనగానే, అవును రామలక్ష్మి నాతో ఉంటే నేను రామలక్ష్మిని ప్రతి క్షణం కాపాడుకోగలను అని చెప్పి, సరే నువ్వు కూడా నాతో పాటు రేపటి నుంచి ఆఫీస్కి వచ్చేసాయి, బట్ ఈరోజు మాత్రం రెస్ట్ తీసుకో అనగానే సరే సార్ అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే ఆఫీస్కి వెళ్తాడు. రామలక్ష్మి ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంక వీలోపు వచ్చి ఈరోజు నువ్వు సీతాకాంత్ని తప్పించొచ్చు, కానీ రేపు బలవుతాడు కదా, నువ్వు ఉంటే మాత్రం ఏం జరుగుతుంది, ఇద్దరూ జాయింట్గా పోతారు అంతే కదా, ఎప్పటికైనా ఈ ఆస్తిని అనుభవించేది మాత్రం మేమే అని చెప్పి ఇంకా శ్రీలత, సందీపు, ఇటు శ్రీవల్లి ముగ్గురు చెప్పేసరికి చూస్తాను, అది చూస్తాను, ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అన్నీ చూస్తాను అని చెప్పి రామలక్ష్మి అయితే అంటుంది. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గురువుగారు ఫోన్ చేస్తారు. గురువుగారు ఫోన్ చేయడంతో చెప్పండి గురువుగారు అనగానే, నీ పక్కన ఎవరూ లేరు కదా సీత అని చెప్పనగానే, లేరు గురువుగారు అని చెప్పనగానే, రేపు సాయంత్రం దివ్యమైన ముహూర్తం ఉంది, రేపు సాయంత్రం మీరు ఇంట్లో కాకుండా బయట ఎక్కడికైనా వెళ్ళండి, ఎలాంటి ఆటంకం జరగకూడదు, ఎవరికీ చిన్న అనుమానం కూడా రాకుండా మీరిద్దరూ ఏకాంతంగా ఒకటవ్వండి సరిపోతుంది అని చెప్పనేసరికి సరే గురువుగారు అని చెప్పి ఇంకా ఇంట్లో వాళ్ళకి కూడా బయటికి వెళ్తున్నామని చెప్పకుండా వేరే ఊరు మీటింగ్ ఉన్నట్టుగా క్రియేట్ చే క్రియేట్ చేస్తాడు తన పర్సనల్ పిఏతో చెప్పి. ఇంకా తన పర్సనల్ పిఏ సీతాకాంత్కి బాగా నమ్మక నమ్మకంగా ఉండేసరికి సరే సార్ అంటే రేపు సాయంత్రం మీటింగ్కి వస్తానని చెప్పమంటారా అనగానే అవును మీటింగ్కి వస్తానని చెప్పని ఆ మీటింగ్ని అరేంజ్ చేయించు అరేంజ్ చేయించుకుంటాడు. అంటే ఎప్పటి నుంచో అడుగుతారు, ఆ రోజు ఫిక్స్ చేస్తాడు. సరేనని ఇంకా రేపు సాయంత్రమే మనం బయటికి వెళ్ళాలి అనగానే ఇదే సరైన ముహూర్తం అని చెప్పి ఇంకా వేరే చోట వాళ్ళు చేస్తారు. నిజానికి అక్కడ ఎలాంటి మీటింగు ఉండదు, కానీ సీతాకాంత్ అలా క్రియేట్ చేస్తాడు, వాళ్ళకు కూడా అలాగే చెప్తాడు. ఇంకా రామలక్ష్మితో నువ్వు నాతో పాటు రా రామలక్ష్మి అనగానే వెళ్ళు వెళ్ళు జాయింట్గా ఇద్దరు పైకి పోండి, ఇవి పలానా చోట వీళ్ళిద్దరికీ అని చెప్పి స్పాట్ పెడతారు. కానీ రామ సీతాకాంత్ మాత్రం ఊరు కూడా దాటడు. వాళ్ళేమో ఊరు అవతల స్పాట్ పెడతారు, సీతాకాంత్ ఊరు కూడా దాటకుండా తనకు సంబంధించిన ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది వాళ్ళ ఫ్రెండ్ది, ఫ్రెండ్ గెస్ట్ హౌస్ తీసుకుని ఫ్రెండ్ గెస్ట్ హౌస్లోనే అన్ని ఏర్పాట్లు చేస్తాడు. వాడు బాగా సీతాకాంత్కి నమ్మకం. వాడు గెస్ట్ హౌస్లోనే అన్ని ఏర్పాట్లు చేసేసరికి నువ్వు చెప్పినట్టుగా అన్నీ చేసేసాను రానగానే ఎవరికీ తెలియదు కదా అనగానే ఇంట్లో వాళ్ళకు కూడా ఎవరికీ చెప్పలేదురా అని చెప్పనేసరికి సరే చాలా thanks రానగానే నువ్వు రామలక్ష్మి సంతోషంగా ఉండడమేరా నాకు కావాల్సింది, నువ్వు లేటుగా పెళ్లి చేసుకున్నావన్నా కానీ రామలక్ష్మి లాంటి అర్థం చేసుకునే అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసరికి సరేనని ఇంకా సీతాకాంత్ అక్కడికి బయలుదేరతారు.
బిజినెస్ పని మీద వెళ్తున్నామని ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకా అక్కడ అంతా అరేంజ్మెంట్ చేసి ఉండడంతో రామలక్ష్మి షాక్ అవుతుంది. సీతా సార్ మనసులోని మాట చెప్పాలనుకుంటున్నారు, నేను ఈ ఈ టైంను వేస్ట్ చేసుకోకూడదు, ఎప్పటికైనా నా ప్రేమను బయటపెట్టి సీతా సార్ నేను ఏకం కావాలి అని చెప్పి రామలక్ష్మి అయితే అనుకుంటుంది. అనుకున్నట్టుగానే ఒకరి మనసులో ప్రేమను మరొకరు చెప్పుకుని ఇంకా ఆ రోజు రాత్రి ఇద్దరు ఒకటవుతారు. ఇంకా అక్కడే మూడు రోజులు ఉండిపోతారు. వీళ్ళ ఇంటి దగ్గర వాళ్ళైతే వాళ్ళకి ఏమైపోయింది ఏమైపోయింది అని హడావిడి పడుతూ ఉంటారు. ఇంకా మార్తాండికి మాత్రం చెప్తాడు సీతాకాంత్, ఎందుకంటే మార్తాండ మీద సీతాకాంతికి బాగా నమ్మకం. ఫస్ట్ నైట్ అయిపోయిన తర్వాతే మార్తాండికి ఫోన్ చేసి చెప్తాడు. చెప్పేసరికి మంచి పని చేసావరా మనవడా, ఈ విషయం ఎవరికి చెప్పకు, ఎవరికి చెప్తున్నా జరగట్లేదు అని చెప్పనేసరికి అవును తాతయ్య ఏ ప్రాబ్లం లేదు, నేను ఇక్కడే మూడు రోజులు ఉంటాను, అక్కడ మేనేజ్ చేయి, ఎవరికి ఎలాంటి డౌట్ రాకుండా కానీ నేను చూసుకుంటాను కదా అని చెప్పి సీతాకాంత్ ఫోన్ పని చేయట్లేదు పని చేయట్లేదని అంటూ అనుకుంటూ ఉంటారు. సీతాకాంత్ ఎక్కడికో బిజినెస్ పని మీద వెళ్ళానని చెప్పాడు కదా, ఎందుకంత కంగారు పడిపోతారు, చేస్తాడులే, నాకు ఫోన్ చేసి బిజినెస్ పనిలో ఉన్నాను, కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పాడు, మీరేమీ టెన్షన్ పడకండి అని చెప్పనేసరికి సరేనని మూడు రోజులు పూర్తి అయిపోతుంది. మూడు రోజులు మూడు రాత్రులు అక్కడ గడిచిపోయిన తర్వాత అప్పుడు రామలక్ష్మిని తీసుకుని సీతాకాంతి ఇంటికి వస్తాడు. నాన్న ఏమైపోయావు నాన్న, ఈ అమ్మతో మాట్లాడకుండా మూడు రోజులు ఉండగలిగావా అని చెప్పనేసరికి తప్పలేదమ్మా అని చెప్పి ఇంకా రామలక్ష్మి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంక సీత నార్మల్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. నెల రోజులు గడిచిపోతుంది. వాళ్ళు నార్మల్గానే ఒకే గదిలో ఉంటారు కదా, ఇంకా ఫస్ట్ నైట్ అయిపోయింది కాబట్టి అవ్వకముందే ఒక గదిలో ఉన్న వాళ్ళు అయిన తర్వాత కూడా ఒక గదిలో ఉండడంతో సంతోషంగానే ఉంటారు. ఇంకా రెండు మూడు నెలలు గడిచేసరికి రామలక్ష్మి కాస్త సడన్గా టిఫిన్ చేస్తూ ఉండగా వాంతులు చేసుకుంటుంది. చేసుకునేసరికి సీతాకాంత్ ఏమైంది రామలక్ష్మి అనగానే మూడో నెల అన్నట్టు చేయి చూపించడంతో ఇంకా సీతాకాంత్ అయితే చాలా సంతోషపడిపోతాడు. నువ్వు కోరుకున్నట్టే ఈ ఇంట్లో పసిపాప రాబోతున్నాడు తాతయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా గుండెల్లో రాయి పడిపోతుంది. ఇంకా శ్రీలత సందీప్ శ్రీవల్లికైతే ఇదేంటిది వీళ్ళిద్దరూ ఎప్పుడు కలిశారు అని చెప్పాను. కానీ అత్తయ్య గారు రెండు నెలల క్రితం వీళ్ళిద్దరూ ఎక్కడికో వెళ్ళారు గుర్తుందా, ఆ రోజే ఏదో జరిగే ఉంటుంది, నాకు అప్పుడే ఎడం కన్ను అదిరింది, కానీ మీకు చెప్తే నా మాట వినిపించుకోరని చెప్పలేదు అనగానే ఇప్పుడేంటే ఆ విషయం చెప్పేది అంటూ ఇంకా శ్రీలత శ్రీలత అయితే అంటూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో మరి ఇంకా ఎలాంటి ప్రమాదాల నుంచి సీతాకాంతిని రామలక్ష్మి కాపాడుకుంటుంది, మరి ఇదంతా చేసేది శ్రీలత అన్న విషయం సీతాకాంత్ వాళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.